కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలం రామేశ్వరపేటలో ఏడీబీ రోడ్డు ప్రక్కన ఉన్న బిల్డింగ్లను కూల్చివేసేందుకు అధికారులు రావడంతో అక్కడ ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. రహదారులు విస్తరణలో భాగంగా రాజనగరం నుండి సామర్లకోటకు వెళ్లే ఏడీబీ రోడ్డు విస్తరణ పనులు గత రెండేళ్లుగా సాగుతున్నాయి. అయితే ఆ రహదారి ప్రక్కనే సూరంపాలెం పంచాయతీ పరిధిలోని రామేశ్వరంపేట గ్రామం ఉంది. ఈ గ్రామంలోని రహదారి ఉండే ఇళ్లను ఖాళీ చేయాలని, దానికి నష్టపరిహారం చెల్లిస్తామని అధికారులు చెప్పారు. వారిలో కొంతమందికి నష్టపరిహారం చెల్లించారు. అయితే మాకు పూర్తి నష్టపరిహారం చెల్లించలేదు, ఇంకా నష్టపరిహారం వస్తుంది అంటూ వారు గత కొన్ని రోజులుగా అధికారులు, నాయకులు చుట్టూ తిరుగుతున్నారు. రోడ్డు పనులు ఈ గ్రామం దగ్గరికి రావడంతో అధికారులు ఇళ్లను ఖాళీ చేయాలని ఇటీవల నోటీసులు ఇచ్చారు. ఆ నోటీసులు ఇచ్చిన నాటి నుండి మరలా ఆర్డీఓ కార్యాలయానికి వెళ్లారు. అయినా వారికి ఫలితం లభించలేదు. అధికారులు గురువారం పోలీసుల ఆధ్వర్యంలో రోడ్డుకు అడ్డు వచ్చి బిల్డింగ్లు కూల్చేశారు. దీంతో వారు మీడియాతో మాట్లాడుతూ మాకు పూర్తి నష్టపరిహారం ఇవ్వకుండా ఇళ్లను కూల్చేశారని లబోదిబోమంటున్నారు.
పరిపాలన
కాదు, ఒక్కొక్కసారి 10 నిమిషాలు ఆగమంటే కూడా ఎవడో ఆగలేదు. అదే ఎవరితో చెప్పాలి? సంస్థ చెప్పుంటే ఎవరైతే కొడతారో పోలీస్ సంస్థ ఉంటుందండి, మరి ఎవరు ఉంటారో వాళ్ళ సంస్థ ఉంటుందండి, మరి ఆర్డీఓ సంస్థ ఉంటుందండి.
ఎంఆర్ఓ గారండి, మా బంగారం ఎంఆర్ఓ గారు, మా బంగారం ఎంఆర్ఓ గారు కాళ్ళు పట్టుకుంటే కాలుతో దనపోయాడు. బాబు ఒక్క గంట టైం ఇవ్వండి, ఈ సట్రాలు అవి పీకించేస్తాం రమ్మన్నారంటే ఇంకా అతను కానీ అడిగాడు.
ఇంకా బ్యాలెన్స్ ఏమైనా మీరు అడగడానికి అడిగి ఉంటే బ్యాలెన్స్ పెండింగ్లో ఉంది. ఇంకా బ్యాలెన్స్ కూడా వేయకంటే ఎవరిదైనా కూడా ఎత్తారండి. ఇప్పుడు మీరు బ్యాలెన్స్ చేస్తారు, మీరు ఖాళీ చేయట్లేదు, మీరు నచ్చిన మీరు కొట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు.
మా డబ్బులు ఇచ్చేసాడా శుభ్రంగానే, మా డబ్బులు ఇచ్చాడు ఇతరులకి.
ఇంకా దగ్గర 5 లక్షల వరకు చిల్లర రావాలండి. ఒకరికే మొత్తం అంతా కొంచెం బ్యాలెన్స్ ఉన్నాయి ప్రతి ఒక్కరికి. అంటే మనం ఇంకా రావాలండి, ఇంకా బ్యాలెన్స్
మాకు 3,70,000 రావాలండి. ఇంకా ఏమి ఇవ్వలేదండి. ముళ్ళుకాంతం ఇవ్వలేదండి డబ్బులు. డబ్బులు ఇవ్వకుండా వచ్చే శుభ్రంగా అందులోనేమో 2 లక్షల రూపాయలు సామాన్లు ఉంటే తప్పుగా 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 తప్పుకుంటా లేదా నిన్న అందులో కొట్టేయమంటావు అని అడిగారు.
జీపీకి ఇచ్చేస్తారు.
శుభ్రంగా పతనం కొట్టేశారండి ఆ సీసాలో. అంటే సామాన్లు అన్నీ గంటలో తీసేసి
ఇప్పుడు ఏంటంటే అడిగాం కదా, వాళ్ళు పక్క వెళ్ళిపోయారు, చూస్తారు కదా, మీరే చూస్తారు ఎదుర్కొంటానే.
వెళ్ళకుండా కాలిపోయారండి.
అడిగా ఇంకా డబ్బులు బ్యాలెన్స్ పెండింగ్ అప్రూవల్ అవుతాయి అంట. ఏం అప్రూవల్ అవుతాయి? ఒకటేందా మరి తీర్థం అవుతాయి, మరి పెన్నం అవుతాయి, అప్రూవల్ ఇంకేమైనా అవుతాయి? మరి కొట్టేసిన తర్వాత ఇంకేం అవ్వవు కదా. లేకపోతే మీ అప్పుడే ఎవడు ఏం చేస్తాడని అడుగుతాడు. మరి అడగండి వచ్చి మీరు చెప్పండి, ఎవరితో చేసుకుంటే ఏం చెప్తారు? అక్కడ ఎవరు కుదురుతుంది?
డబ్బులు వేయకంటే కొట్టేసారా?
అవి వచ్చింది అడగండి, డబ్బులు ఎక్కడ ఎలా కొట్టారా మీకు ఇంకా బ్యాలెన్స్ అయినా అడగండి.
డబ్బులు వస్తున్నాయి డబ్బులు.
అడగంటే ఎవడు కొట్టించేస్తారు? ఇంకా ఇప్పుడు మీ డబ్బులైనా పైసలు వేస్తాం, ఇంక అబ్బాయి మీ అకౌంట్ మీకు చూపించాం, క్లియర్ అయిపోయింది. మేము ఎవడు అడగడం కానీ సరిపోవడం లేదు. బ్యాలెన్స్ పెండింగ్లో పెట్టి ఇంకా ఇప్పుడు కూడా కొట్టేస్తున్నారు కదా ఆఫ్ చేయకంటేనే.
చేపిస్తారు కదా అని మేము అనుకున్నాం. ఇంత దౌర్జన్యం చేస్తారనుకోలేదు. నాకు మెంటల్ కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోయింది. వీళ్ళు కొంచెం హెరాస్ ఎక్కువ చేస్తున్నారండి ఇంటికొచ్చి. కొంచెం స్ట్రెస్ ఎక్కువైపోయి మొన్న హాస్పిటల్లో జాయిన్ అయిపోదాం అని అన్నారు. జాయిన్ అయిపోమన్నారు డాక్టర్ గారు. పరిస్థితి బాగోలేదని చెప్పి ఇక్కడ మేము ఇంటికాడ అంటే ఇంటికాడ లేకుండా కూడా కొట్టేస్తారేమో అని చెప్పి.
ఎంతమందండి మీరు ఫ్యామిలీ?